ప్రేమ ధీరజ్లు నడి రోడ్డు మీద పరుగులు పెట్టడం రామరాజు చూసేయడంతో ఇవాల్టి ఎపిసోడ్ ఆసక్తికరంగా మారింది. కళ్యాణ్ తన ఫ్రెండ్ను తీసుకొచ్చి రామరాజుకి పెన్ డ్రైవ్ ఇవ్వమని చెప్తాడు. కళ్యాణ్ ఫ్రెండ్ రామరాజు దగ్గరికెళ్లి పెన్ డ్రైవ్ మీకు ఇమ్మని చెప్పారు సార్, పేరు చెప్పలేదు, ఇది చూస్తే మీకు అర్థమవుతుంది అని అంటాడు. రామరాజు ల్యాప్టాప్ తెప్పిస్తాడు. అసలిందులో ఏముంది, ఎవరు పంపారు అని అనుకుంటాడు. అయితే రామరాజుకి పెన్ డ్రైవ్ ఎలా చూడాలో తెలీదు. మీరు ఓల్డ్ బావా, మేం యంగ్, మాకు తెలుసు అని తిరుపతి ల్యాప్టాప్ మీద పెట్టి ఇక్కడే పెడతారు బావా, ఇందులో ఏం లేదు అని అంటాడు. దాంతో రామరాజు ల్యాప్టాప్ తీసుకొచ్చిన అబ్బాయినే పెన్ డ్రైవ్ పెట్టమని, అందులో ఏముందో చూపించమని అడుగుతాడు. ప్రేమ కళ్యాణ్తో పాటు లేచిపోయిన రోజు రూమ్కి వెళ్లిన వీడియో ఉంటుంది. అది రామరాజు చూసే టైంకి ధీరజ్ వచ్చి ల్యాప్టాప్ తీసుకుంటాడు. తిరుపతి ధీరజ్తో పెన్ డ్రైవ్లో ఏముందో చూస్తుంటే తీసుకున్నావేంట్రా అనంటే, ఇది నా పెన్ డ్రైవ్, నా రిజల్ట్ చూసి మీరు నన్ను తిట్టాలని మీకిచ్చారు అని చెప్పి పెన్ డ్రైవ్ తీసుకుంటాడు. సరిగ్గా చదువుకుంటే ఇలాంటి పరిస్థితి రాదు కదా అని రామరాజు అంటాడు. అందులో ఏముందో చెప్పరా, నీకు ఫెయిల్ అవడం అలవాటే కదా, అయినా ఈరోజు కొత్తగా టెన్షన్ పడుతున్నావంటే ఏదో తేడా కొడుతుంది, అందులో ఏముందో చెప్పరా అనంటే ధీరజ్ రిజల్టే ఉంది అని చెప్పి ఫుడ్ డెలివరీ అని చెప్పి వెళ్ళిపోతాడు. నాన్న దగ్గర పెద్ద గండం తప్పింది, ప్రేమ పరిస్థితి ఏంటో అని అనుకుంటాడు. ప్రేమను తన ఫ్రెండ్స్ పిలిచి, అందరికీ నీ ఫోటోలు వస్తున్నాయే, నీ పక్కన ఒక అబ్బాయి ముఖం బ్లర్ అయ్యుంది, ఫేస్ రివీల్ సూన్ అని ఉందే అని అంటారు. కళ్యాణ్ నన్ను బ్యాడ్ చేయాలని చూస్తున్నాడు, ఇప్పుడెలా ఆపాలి అని ప్రేమ అనుకుంటుంది. మరోవైపు వల్లి ప్రేమ ఫోటోల మ్యాటర్ తల్లికి చెప్తుంది. వల్లి, భాగ్యం, ఇడ్లీ బాబాయ్ రోడ్డు మీద తిరుగుతూ ఈ విషయం గురించి తెగ మాట్లాడేసుకుంటూ చివరికి భాగ్యం కరెక్ట్గా గెస్ చేస్తుంది. మీ అత్త తోడికోడళ్లు ఫోటోలు కాల్చేశారంటే ఆ ఫోటోలో ఉన్నవాణ్ణి ప్రేమ ప్రేమించి లేచిపోయి ఉండొచ్చు. వాడు ప్రేమని మోసం చేయడం, ప్రేమ చనిపోవాలి అనుకోవడంతో మీ అత్త ప్రేమ ధీరజులకు పెళ్లి చేసుండొచ్చు. రామరాజు అన్నయ్యతో వాళ్లది ప్రేమ పెళ్లి అని చెప్పుండొచ్చు అని మొత్తం కథ చెప్పేస్తుంది. వళ్ళీ షాకై, నాకిప్పుడు అనుమానంగా ఉంది, ప్రేమ పెళ్లి చేసుకున్న వాళ్ళు చాలా అన్యోన్యంగా ఉంటారు కదా, కాని ప్రేమ ధీరజ్ శత్రువుల్లా రోజు కొట్టుకు చేస్తారు అని అంటుంది. ఇప్పుడు అర్థమైంది కదా, నువ్వింటికెళ్లి ఆ ఫోటోలు మీ మామయ్యకి కనిపించేలా చెయ్యి అని అంటుంది భాగ్యం. ప్రేమ అయిపోయావే, నిన్ను నా కాళ్ల దగ్గర కూర్చోబెట్టుకోవడానికి వస్తున్నానే, అయిపోయావు అనుకుంటూ వళ్ళీ ఇంటికెళుతుంది. ప్రేమ రోడ్డు మీద తిరుగుతూ కళ్యాణ్ని వెతుకుతూ ఉంటుంది. మరోవైపు ధీరజ్ కూడా కళ్యాణ్ని వెతుకుతూ ఉంటాడు. రామరాజు, తిరుపతి మధ్యాహ్నం భోజనానికి ఇంటికి వెళుతూ ఉంటారు. ప్రేమ టెన్షన్ గా రోడ్ల మీద పరుగు పెట్టడం రామరాజు వాళ్లు చూసేస్తారు. ప్రేమేంటి ఇక్కడ అనుకుంటారు. ఇక ప్రేమకి తన ఫ్రెండ్ కాల్ చేసి, నీ ఫోటోలు నాన్ స్టాప్ గా వస్తూనే ఉన్నాయే, పది నిమిషాల్లో నీ పక్కనున్న వ్యక్తి ఫోటో రివీల్ అవుతుందని మెసేజ్లు కూడా వస్తున్నాయే, త్వరగా కాలేజీకి రా అని అంటారు. ప్రేమ ధీరజ్కి కాల్ చేసి కాలేజీలో అందరికీ ఫోటోలు వస్తున్నాయి, నన్ను అల్లరి చేయాలని చూస్తున్నాడు అని అంటుంది. నేను కళ్యాణి వెతుకుతున్నాను, నువ్వు నీ ఫ్రెండ్స్ దగ్గరికెళ్లి మళ్లీ ఫోటోలొస్తే చెప్పు, లొకేషన్ ట్రేస్ చేస్తా అని అంటాడు. రామరాజు తిరుపతితో ప్రేమ ఎందుకు అంత టెన్షన్ పడుతుంది, ఇంట్లో కూడా ఎవరితోనూ సరిగ్గా ఉండడం లేదు అని రామరాజు అంటే, నువ్వు కోడలతో ప్రేమగా మాట్లాడితే కదా తనేమైందో చెప్పేది అని అంటాడు తిరుపతి. ఇక ధీరజ్ కూడా కంగారుగా వెళ్లడం రామరాజు చూసి నాకేదో తేడా కొడుతుందిరా అని అనుకుంటాడు. వళ్ళీ మంట పెట్టడానికి రెడీగా ఉంటుంది. వేదవతి నర్మదతో మామయ్య వస్తారు, ఆ ఫోటోల సంగతి తెలియకూడదు అనంటుంది.
వల్లి చూసి విషయం చెప్పాలని పరుగులు పెడితే వేదవతి వల్లి కంటే ముందు వెళ్లి ఏమండి వచ్చేశారా అనంటూ పరుగులు పెడుతుంది. దాంతో ఇవాల్టి ఎపిసోడ్ పూర్తయిపోతుంది.